ఆర్టీసీ ఉద్యోగులకు తీపి కబురు. సర్వీస్ నిబంధనలు సవరిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు. హర్షం వ్యక్తం చేసిన ఉద్యోగ సంఘాలు. ఆర్టీసీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం మరో తీపి కబురు అందించింది. సర్వీస్ నిబంధనలలో క్రమశిక్షణ చర్యలు, వాటిపై అప్పీళ్లు, సమీక్షలకు సంబంధించి ఉద్యోగుల డిమాండ్లకు సానుకూలంగా స్పందించింది. ఆ మేరకు ఏపీఎస్ఆర్టీసీ సర్వీస్ నిబంధనలు రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ ఫైవ్ను సవరిస్తూ శుక్రవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఐదు కంటే ముందు చేపట్టిన చర్యలకు ఈ సవరణ వర్తిస్తూ వర్తించదని కూడా పేర్కొంది. ఉద్యోగులపై చర్యలకు సంబంధించి ఛార్జ్షీట్ డిస్పోజ్ చేసేటప్పుడు ఉమ్మడి జిల్లా డిప్యూటీ డి సిటిఎంలను కమిటీ సభ్యులుగా చేర్చడం, అప్పీళ్లను డిస్పోజ్ చేసేటప్పుడు రివ్యూ అథారిటీతో ఉమ్మడి జిల్లా రీజనల్ మేనేజర్గా సభ్యు సభ్యుడిగా చేర్చడం, ఆ పై స్థాయిలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్కు మెర్సీ పిటిషన్ను పరిశీలించేందుకు అనుమతించింది. రెండేళ్లుగా అప్పీలు, రివ్యూ అథారిటీ లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులకు ప్రభుత్వం ఉత్తర్వులతో ఊరట లభించిందనమాట. వారి కేసుల సత్వర పరిష్కారానికి మార్గం సుగమమైంది. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఐదు తర్వాత వచ్చిన కేసులకు మాత్రం తదుపరి ఉత్తర్వులు వచ్చే అంటే వచ్చే వరకు కూడా వేచి ఉండాలని చెప్పేసి అధికారులు అయితే పేర్కొన్నారన్నమాట. ఉద్యోగ సంఘాలు హర్షం తెలియజేశాయి. సర్వీస్ నిబంధనలు సవరించడంపై ఆర్టీసీ ఉద్యోగుల సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. తమ డిమాండ్లపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వానికి పలు సంఘాల నేతలతో కృతజ్ఞతలు కూడా తెలిపారన్నమాట. సో ఇది పండగ పూట శుభవార్త అయితే ఉద్యోగులకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.